Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక ముందుగా చూసుకుంటే చింతామణిలో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹200 to ₹280 Chintamani first quality. ఇక వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ఇంకా టాప్ రేట్ అయితే 280 రూపాయలు టాప్ రేట్ అయితే వడ్డీపల్లిలో టాప్ రేట్ పడింది. ఈ క్వాలిటీలు అంటే మంచి క్వాలిటీలు ఉంటే 230, 240 కూడా అక్కడక్కడ వెళ్ళాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే వడ్డీపల్లిలో 100 రూపాయల నుంచి 200, 220 లోపల. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.